హలో, నమస్తే. ఈరోజు మీకు నెమలి గురించి నాకు తెలిసింది చెబుతున్నాను. నెమలి అనగానే పురివిప్పి నాట్యం చేసే దృశ్యం మనకు గుర్తు వస్తుంది. మగ నెమలి పురివిప్పి నాట్యం చేస్తుంటే ఎవరికి మాత్రం చూడాలని అనిపించదు చెప్పండి. నెమలి మన జాతీయ పక్షి. మగ నెమలికి మాత్రమే అందమైన పొడవైన రంగురంగుల ఈకలు ఉంటాయి. ఈ పొడవైన ఈకలు విప్పార్చి అందంగా కనిపిస్తూ ఉంటుంది. హిందూ సంస్కృతిలో నెమలికి ప్రాధాన్యత ఉంది. కృష్ణుడు ఎప్పుడూ తల మీద నెమలి ఈకతోనే కనిపిస్తాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి నెమలి ఏకంగా వాహనమై కూర్చుంది. ప్రపంచంలోని అందాన్నంతా తన పింఛంలోనే దాచుకుంది నెమలి. సామాన్యంగా ఇవి అటవీ ప్రాంతంలో కనిపిస్తూ ఉంటాయి. నెమళ్ళు తెలుపు రంగులో కూడా కనిపిస్తూ ఉంటాయి. సామాన్యంగా ఇవి గింజలు, చిన్న చిన్న క్రిమికీటకాలు, చిన్న పురుగులను ఆహారంగా తీసుకుంటూ ఉంటాయి. నెమళ్ళు చాలా ధైర్యవంతమైనవి. పాములతో యుద్ధమే చేస్తాయి. మగ నెమళ్లకు ఆడ నెమళ్లకు రెంటికి తలపైన కిరీటాలు ఉంటాయి. ఇవి చాలా అందంగా ఉంటాయి. మగ నెమళ్ళ కంటే ఆడవి చిన్నవిగా ఉంటాయి. సామాన్యంగా వేసవిలో ఈకలు రాలిపోతుంటాయి. ఈ ఈకలను మార్కెట్లో అమ్ముతూ ఉంటారు. ఈకలు విడిగాను ఈకలతో చేసిన విసిరికర్రలను అమ్ముతూ ఉంటారు. నెమలి ఈకలు ఇంటిలో గోడలపై పెడితే బల్లులు రావని ఒక నమ్మకం. చిన్నప్పుడు పుస్తకాల్లో నెమలి ఈకలు పెట్టుకునేవాళ్ళం. చదువు బాగా వస్తుందని ఒక నమ్మకం. మగ నెమలికి పురివిప్పి నాట్యమాడుతూ ఆడ నెమలిని ఆకర్షిస్తుంది. మిగతా ప్రాంతాల్లో ఉన్న నెమళ్ళ కంటే భారతదేశంలో ఉన్న నెమళ్ళే చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటి నెమళ్ళ సంఖ్య క్రమంగా తగ్గిపోతూ ఉంది. అడవులు నరికివేయడం, కొంతమంది మోసగాళ్ళు వీటిని చంపి మాంసాన్ని, ఈకల్ని అమ్మివేస్తున్నారు. ఈ చర్యలను అరికట్టాలి. వన్య సంపదను మనం సంరక్షించుకోవాలి. ఆలోచించండి. ఉంటాను. ధన్యవాదాలు.